దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న పల్లంరాజు కుటుంబాన్ని సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆదుకుంది. ఇటీవల పల్లంరాజు మరణించడంతో ఆమె భార్య ఒంటరిగా జీవిస్తున్నారు. ఇంట్లో తినేందుకు రేషన్ లేకపోవడంతో పల్లంరాజు భార్య రత్నం తిరిగి సానా సతీష్ బాబు ఫౌండేషన్ సంప్రదించింది. దాంతో సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ తక్షణం స్పందించి 2 నెలలకు సరిపడా రేషన్ను పంపించారు. సాంబమూర్తి నగర్లో పల్లంరాజు నివాసానికి ఫౌండేషన్ సభ్యుడు మంగా వెంకట శివరామకృష్ణ వెళ్లి పల్లంరాజు భార్య రత్నంకు 2 నెలలకు సరిపడా రేషన్ అందించారు. ఈ సందర్భంగా ఎంవి శివరామకృష్ణ మాట్లాడుతూ సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి, సూర్య పాల్గొన్నారు.
సంవత్సరం నుంచి మా ఆయన గారికి క్యాన్సర్ అండి. హరీష్ బోర్స్ సతీష్ గారు నాకు సాయం చేస్తున్నారండి. మొన్న ఈ మధ్య 2 నెలలు అయిందండి చనిపోయారండి. మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు.
టి పల్లంరాజు గారు ఒక సంవత్సరన్నర కాలం నుంచి ఒక దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్నారు. దానికి ఈ విషయం తెలిసిన వెంటనే హరీష్ చారిటబుల్ ట్రస్ట్ హరీష్ గారు స్పందించారు. స్పందించి సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా గత సంవత్సర కాలం నుంచి కూడా కావాల్సిన నిత్యావసరాలు ఈ కుటుంబానికి అందిస్తున్నారు. ఎందుకంటే ఆయన మళ్ళీ నిత్యావసరాలు అందించినప్పటికీ 2 నెలల క్రితం పల్లంరాజు గారు క్యాన్సర్ వ్యాధితో బాధపడి చనిపోయారు. ఎందుకంటే సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఎప్పుడు కూడా సేవలో ముందంజలో ఉంటుంది. అందులో భాగంగానే వారికి నిత్యావసర సరుకులు అందించడం జరిగింది.